V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏప్రిల్ 10th అండి.
ఇప్పుడు అనిత గారు గర్భిణీ అండి? ఎన్నో నెల అండి ఇప్పుడు?
7th month.
మీరు ఒక్కరే ఉంటారంట కదా వాళ్ళతో, అంటే మీరు అప్పుడు బయటకు వెళ్ళారా తల్లి?
అండి ఆవిడ మాట్లాడలేని ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నారండి.
నేను ఫంక్షన్కి వెళ్ళానమ్మా. నేను 6 గంటలకు వచ్చి తలుపు కొడుతుంటే తలుపు తీయట్లేదు. ఏంటి నాకు గుండె జారిపోయింది. అప్పటికే గుండె జారి పడుకున్నారేమో.
పడుకున్నారేమో
వీళ్ళకి ఫోన్ చేసి రండి అమ్మ కొంచెం తలుపులు తీయండి అమ్మ. తలుపులు తీయలేదమ్మా. నాకు నా కొడుకు ఏంటైపోయి నాకు తెలియదు. నా కొడుకు లేదు, నా కొడుకు లేడా?
ఇద్దరు తల్లి బానే ఉంటారు కదా ఇద్దరు, అంతా పెళ్ళైన దగ్గర నుంచి?
నా కొడుకు
వాళ్ళు ఉన్నారనే చెప్తున్నామండి. అన్కాన్షియస్ అయిపోతున్నారు.
ఇద్దరు పెళ్ళైన దగ్గర నుంచి బాగానే ఉన్నారు
బాగానే ఉండేవారండి నాకు తెలిసి.
సరదాగా ఉండేవారమ్మా, సరదాగా.
అమ్మా. గర్భిణీ ఒకవైపు, అది కూడా చాలా బాధాకరమైన విషయం అసలు.
ఏడో నెల పిల్లకి,
ఏమంటారు?
ఏడో నెల పాపకి ఇంకా 8 వస్తుంది. రేపు 19వ తారీఖున తీసుకెళ్ళిపోతారు వాళ్ళ అమ్మగారు వాళ్ళును. మరి ఏం జరిగిందో ఏంటో అర్థం.
రేపు కార్తీక సోమవారానికి అమ్మాయి అన్ని ఏర్పాట్లు కూడా పూజ
పూజ రాత్రి సాయంత్రం పూజ చేసుకుంటారంట. అన్నీ అమరుస్తారని లేపుతున్నారంట, లేపితే లేకట్లేదంట. నిన్న ఒక పూజ అయింది, ఈవేళ ఒకటి రేపు ఒకటి చేసుకుంటే అయిపోతాయి కదా అని చేద్దామని ఫోన్ చేశారంట. పోనీ అన్నీ అమర్చామా నేను వచ్చేస్తాను అనేసి. ఈ లోపే మరి ఇంకా ఏటయిందో మరి తెలియట్లేదు.
అమ్మ ఇక్కడ మూడు ప్రాణాలు, మూడు ప్రాణాలు, ఎందుకంటే తల్లి కడుపులోనే ఒక
ఫోన్లు కూడా బయటనే ఉంచారంట. 3 ప్రాణాలు పోయాయి, 3 ప్రాణాలు పోయాయమ్మా.
అసలు ఆ పసిగుడ్డు ఇంకా ప్రపంచాన్ని కూడా చూడలేదు, కడుపులోనే.
అదే నమ్మలేకపోతున్నామ్మా, చూడలేదా? ఎంత సరదా పడ్డామమ్మా. నాన్నగారు పేరు పెడతారు, నాన్న పుడతాడు, మోపిల్లడు పుడతాడే పేరు పెడదాం అనుకున్నా కానీ ఇలాగ అవుతుంది అనుకోలేదమ్మా.
ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఎలా ఉండేవారు అంతా?
చాలా బాగుండేవారు, చాలా బాగుండేవారు.
ఇంత కష్టం ఏమొచ్చి ఉంటుందమ్మా
ఏమో ఏటో తెలియదమ్మా, అదే బాధపడుతున్నా. పోనీ ఏ ఒంట్లో బాగోలేకపోవడం లేదు ఎవరికి, అన్నీ బాగున్నారు. ఏటైందో తెలియట్లేదు.
ఎవరెవరు ఉంటారమ్మా ఇంటిలో?
వాళ్ళు ముగ్గురే ఉంటారు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ ముగ్గురే ఉంటారు.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు, వాళ్ళిద్దరు భార్య భర్తలు ఉంటారు.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మగారు వాళ్ళు ముగ్గురే ఉంటారమ్మా. చక్క సరదాగా ఉండేవారమ్మా. మా పూజలు అవన్నీ కూడా మా అమ్మాయి కూడా బాగానే ఉంది, సరదాగానే అందరితో కూడా సరదాగానే ఉంటుంది, అందరితో సరదాగానే ఉండేది.
అమ్మాయి కూడా యాక్టివ్గా, ఒక్కరు కాదు ముగ్గురు, ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉంది.
ముగ్గురు ఉంటారు. అదే మరి అదే బాధ అనిపిస్తుంది మాకు.
అది కూడా నిండు గర్భిణి, ఇంకా 7 నెలలు.
పోనీ ఒకరు కాకపోతే ఒకరున్నా ఏమైందో తెలిసింది కదా మరి, అదే అంటున్నాం. పోనీ భర్త ఉన్నా భార్య ఉన్నా ఎవరున్నా తెలుసును ఏం జరిగిందని.
ఎంత కష్టం వచ్చినా చెప్పుకుంటే షేర్ చేసుకోవడానికి.
ఏమి జరగలేదు చెప్పుకుంటారు కదా, సేవ్ చేసుకుందరు.
కూర వండుకున్నారు, అన్నం తిన్నారు, సింక్లో గిన్నెలు పడేశారు. నేను 4 గంటలకు ఫోన్ చేశాను, రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తలేదు. నా 3 సార్లు చేశాను.
మీరేమవుతారమ్మా?
మా చిన్నమమ్మని,
వాసు గారికి.
వాసు చిన్నమమ్మ, చిన్నమ్మ ఫోన్ చేశాను కానీ 2-3 సార్లు చేశాను.
వాసు గారికి.
వాసు శివకి పుట్టినరోజు కేక్ కోస్తారు రా అంటే అస్సలు ఫోన్ ఎత్తలేదు. 3 సార్లు చేశాను, 3 సార్లు ఫోన్ ఎత్తలేదు. ఇంక ఫోన్ ఎత్తలేదు కానీ ఇంక వదిలేస్తాను అంతే.
ఏ టైం అప్పుడు చేస్తున్నారు?
4 గంటలకి చేశాను, 4 గంటలు చేశాను.
4 గంటలకు చేస్తున్నారు. ఆ టైంలో వీళ్ళిద్దరిలో ఇద్దరు ఇంట్లో ఉన్నారు. ఈ రోజు ఆ అబ్బాయి డ్యూటీకి కూడా వెళ్ళలేదు.
అప్పుడే చేశారంట, అదే లేచారో లేదో కనుక్కోవాలి.
వెళ్ళలేదు. వాళ్ళ అమ్మ లేదని వాళ్ళ ఆవిడకి ప్రెగ్నెంట్తో ఉంది కదా, తోడు ఉన్నాడు వాళ్ళ ఆవిడకి. వాళ్ళ ఆవిడ ఇంటి దగ్గర వండుకున్నారు, తిన్నారు, అన్నీ చేసుకున్నారు. మరి ఏమైందో మరి ఎవరు తెలియ. ఏనాడు మట్టుకి తల్లి ముగ్గురు వెళ్ళిపోయేవారు బండి మీద. ఏ గుళ్ళకైనా ఏ ఫంక్షన్కైనా మొత్తం ముగ్గురు వెళ్ళిపోయేవారు. ఒక గొడవ అంటే లేదు. కూతురు కంటే బాగా చూసుకుండేది. మరి ఏమైందో పాపం పుణ్యమో దేవుడు తెలుసు అంతే.
ఈ రోజే దేవుడు వెళ్ళనివ్వకుండా వాళ్ళిద్దరిని
అంటే ఒక్కరోజు కాకపోయినా
వెళ్ళలేకుండా
ఇంట్లో వదిలేసాడు.
ఒకరోజైనా గొడవలు అయినప్పుడు మనకు తెలుస్తుంది,
ఎప్పుడు ఏ గొడవలు లేవు.
ఎప్పుడు తెలుస్తుంది, ఎవరికొకరు తెలుస్తుంది
తెలుస్తుంది కదా.
పోనీ ఎవరికి ఏ గొడవలు ఎవరికో చెప్పాలి కదా, వాళ్ళ అమ్మమ్మ ఉంది, ఎవరికైనా చెప్పాలి కదా.
గొడవలు. ఏ గొడవ లేదు.
అస్సలు ఏది లేదు,
కానీ నిండు గర్భిణితో ఉండి వాళ్ళు ఇంత నిర్ణయం.
ఏది లేదు. ఎప్పుడు బాగానే ఉండేవాడు సరదాగా. ఎక్కడికైనా పెళ్ళానికి బోల్డు కొనిపెట్టేవాడు, ఏదంటే అదే కొనేవాడు. అంత బాగా ఉండేవారు ఇద్దరు.
అమ్మాయి కూడా చదువుకుందండి? అమ్మాయి అనిత.
చదువుకుంది అమ్మాయి, చదువుకుంది, బాగానే ఉంటుంది తెల్లగాన.
బాగానే ఉంటుందమ్మా.
ఇద్దరు డిగ్రీ చేసింది. ఆ అమ్మ ఫంక్షన్కి వెళ్ళింది.
కానీ
11 గంటలకే వెళ్ళారంట. ఇంకా ఇల్లు కూడా 11 గంటలకి వెళ్ళారంట భోజనాలకి.
ఉదయం.
ఉదయం వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కల ఇంటికాడ దింపేసి, చెల్లెళ్ళ ఇంటికాడ దింపేసి ఈ బాబు వెళ్ళి వచ్చేసాడంట. రమ్మంటే ఇంకో ఇద్దరికి తోడు ఉండాలి కదా, ఒకరిదే ఉంటుంది బాగోద్దు అని ఉండిపోయాడంట.
ఏదైనా అవసరం ఉంటది కదా అని.
ఏదైనా అవసరం ఉంటుంది కదా అని ఉండిపోయాడంట.
అవును.
ఆ ఉండిపోవడం ఒక అమ్మ ఉండిపోయింది. మరి ఏటో ఇద్దరు ఇది అయిపోయారు. పోనీ ఒకరికే బాధ కలిగినా ఏదైనా అయిపోయినా పర్వాలేదు, ఒకళ్ళు ఇద్దరు అయిపోయారు ఇప్పుడు.
ముగ్గురు ఎంత కష్టం ఉన్నా కూడా ప్రాణాలు తీసుకునే అంతగా అంటే 7 నెలల గర్భిణి అంటే అస్సలు తట్టుకోలేకపోతున్నారు.
మరి ఏటో తెలియట్లేదు. ప్రాణాలు తీసుకున్నంత బాధ అదేం లేదు అసలు, ఏమీ లేదు. పోనీ ఏ బాధలు ఏమున్నా పర్వాలేదు, పోనీ ఏ గొడవలు ఉన్నా బాగున్నా, వాళ్ళ అమ్మగారికి వెళ్ళి గొడవలు ఉన్నా బాగున్నా, ఏమీ లేవు అసలు, ఏమీ లేవు. చక్కగా సరదాగా వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా సరదాగా ఉంటారు, చేస్తారు అన్నీ కూడాను.
అవును, కండిషన్ కూడా చాలా ఇదిగా ఉంది.
కండిషన్ ఆవిడకి బాగాలేదు, ఆవిడకి చిన్న హార్ట్ ప్రాబ్లం వచ్చింది మొన్న.
ఎందుకంటే కొడుకు, కోడలు.
ఇప్పుడు అందువల్ల భయం, ఇప్పుడు ఆవిడ కాసుకొని ఉండడం భయం వేసేస్తుందమ్మా.
అదే చాలా చాలా.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు చూసారు కదా, ఇది సంఘం ఆఫీస్ దగ్గరలో ఒక ఇంటి ఇక్కడ జరిగింది. ఇద్దరు కొత్తగా పెళ్ళైన దంపతులు ఇద్దరు కూడా దురదృష్టవశాత్తు అది ఆత్మహత్య చేసుకున్నట్టు కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే ఇన్సైడ్ బోల్టు లోపల వాళ్ళ బెడ్రూమ్లో ఫ్యాన్కి హ్యాంగింగ్ చేసుకొని వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు అనేది అది యథార్థం అనేటువంటి సంఘటన అందరూ చూశారు. డోర్లు బ్రేక్ చేసుకొని వాళ్ళు తీయడం జరిగింది. అయితే కారణం ఏంటనేది ఇప్పుడు బంధువులతో ఇప్పుడు మాట్లాడాము, కానీ అంత స్పెసిఫిక్గా కారణం ఎవరికి తెలియట్లేదు. వాళ్ళు కూడా ఏమని చెప్పలేకపోతున్నారు. ఫర్దర్గా దర్యాప్తులో మా ఏమైనా తెలియాలి దేనికోసం చేసుకున్నారు అనేది. పెళ్ళి ఈయన ఈ సంవత్సరం ఏప్రిల్లో అయిందంట. ఇప్పుడు మరి అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అని తెలిసింది. చాలా దురదృష్టమైన సంఘటన. ఇద్దరు భార్యాభర్తలు కూడా చనిపోయారు.
అమ్మాయి కూడా సేవ్ చేయడం పంపించి అక్కడ కూడా పగిలిపోవచ్చు.
ఆ అమ్మాయి ఆవిడ ఇమీడియట్గా మా సిఐ గారు కేజీహెచ్ పంపించి ఇన్ కేసు ప్రెగ్నెంట్ కాబట్టి ఎవరైనా అది కూడా ఏమైనా సేవ్ చేయడానికి అవుతుందేమో గర్భంలో ఉన్నటువంటి పిల్లని అనుకున్నారు. అది ఇంకా ఏమైనా తెలియదు.
చనిపోయింది.
చనిపోయారా? అమ్మ లోపల ఉన్న బిడ్డ కూడా చనిపోయినట్టు కూడా ధృవీకరణ అయ్యింది కేజీహెచ్లో. ఇప్పుడు కేజీహెచ్కి షిఫ్ట్ చేసాము. ఫర్దర్గా పోస్ట్ మార్టం అది చేసి దర్యాప్తులో విషయాలు బయటపడతాయి.
సార్, భార్యాభర్తల పేర్లు ఏంటి సార్? వాళ్ళ ఏజ్ ఎంత ఉండొచ్చు? ఇద్దరు లోపల
35 ఇయర్స్ కుర్రోడికి, ఈమెకి 26 ఇయర్స్.
ఎస్ వాసుదేవరావు,
నేమ్స్?
వాసుదేవరావు కుర్రోడి పేరు ఎస్ వాసుదేవరావు.
అనిత.
ఆ అమ్మాయి ఆవిడ పేరు అనిత. ఇద్దరు కూడా పెద్దలు చేసిన పెళ్ళి. వాళ్ళది ఎస్కోట్ అమ్మాయిది, వీళ్ళు ఇక్కడ ఈ ఊరే ఆకేపాలెం.
అతను ఏం చేస్తుంటాడు సార్?
సో అతను ఐటీఐ చదివి ఇప్పుడు స్విగ్గీలో పనిచేస్తున్నాడు. రైల్వే కాంట్రాక్ట్, లేబర్ కాంట్రాక్ట్లు అవి చేసుకుంటాడు.
ఆమె హౌస్.
స్విగ్గీ బాయ్ కూడా చేశాడంట. ఒకడే ఉన్నాడు కొడుకు. మరి అతనికి చెల్లెలు ఉంది, ఆవిడకి మ్యారేజ్ అయిపోయింది. ఇంకా ఇంట్లో తల్లి ఉంటుంది, ఆ అబ్బాయి తల్లి ఉంటుంది. తండ్రి కూడా లేదు, చనిపోయాడు. తల్లి, ఈ కుర్రాడు, భార్యలు ముగ్గురే ఇంట్లో ఉంటారు. ఉదయం ఆ తల్లి ఏమో మధురవాడ దగ్గర ఏదో వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ అయితే వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరే ఇంట్లో ఉన్నారు. అతను కూడా పనికి ఎక్కడికి వెళ్ళలేదు ఈరోజు, ఇంట్లో ఉన్నాడు, ఉంటానని చెప్పాడు. ఇద్దరు ఉండి వాళ్ళ బెడ్రూమ్లో ఇది ఈ విధంగా జరిగిందనమాట.
ఇద్దరు హ్యాంగ్ చేసుకున్నారా సార్?
ఇద్దరు హ్యాంగింగ్ చేసుకున్నట్టే అక్కడ
అంటే ఒకరు బెడ్ మీద ఉన్నారు, ఒకరు హ్యాంగ్ చేసుకున్నారు అని చెప్పేసి సమాచారం సార్.
మరి అది చూసేసరికి ఆ విధంగా ఒకరు బెడ్ మీద పడి ఉన్నారు, ఒకరు హ్యాంగ్
బెడ్ మీద ఉంది, అబ్బాయి హ్యాంగ్ చేసుకున్నాడు అని చెప్పి.
అవునండి, అవునండి.
సార్, భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉన్నట్టు కానీ అట్లాంటివి ఏమైనా
అది ఎవరు చెప్పడం లేదమ్మా. అది ఇంతవరకు ఎవరు మనస్పర్ధలు లేవనే చెప్తున్నారు. మనస్పర్ధలు ఉన్నాయని ఎవరు మనకు చెప్పట్లేదు. ఇంతవరకు ఉన్న విచారణలో ఆ విషయం బయటపడలేదు. ఎవరు
ఎన్ని గంటలకు సార్ ఇది జరిగింది? మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరా సార్?
ఇది 6 తర్వాత 7:30కి మాకు వచ్చిందండి ఇన్ఫర్మేషన్.
7:30.
ఇది 6 గంటలకి ఇలా జరిగి ఉంటుందండి.
ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరా సార్?
ఇంట్లో ఎవరు లేరు. వాళ్ళ మదరు బయటికి వెళ్ళి వచ్చాక ఆవిడ తలుపు తీయకపోతే అప్పుడు పక్క అందరిలో పిలిచి కిటికీలో చూస్తే ఈ విధంగా ఉంది. వెంటనే బ్రేక్ చేశారు, డోర్స్ బ్రేక్ చేశారు.
అమ్మాయిల ఫ్యామిలీ ఎవరన్నా అప్రోచ్ అయ్యారా? అమ్మాయిల ఫ్యామిలీ.
ఇక్కడ రాలేదండి, ఇప్పుడు కేజీహెచ్కి వెళ్ళారని చెప్పి తెలిసింది, అంతే కదండి.
అవును సార్, వాళ్ళ సిస్టర్ వెళ్ళారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.